ఇండియా వెబ్ మ్యాగజైన్ సంపాదకులు కాసుల ప్రతాప్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. Nandi award, Vishwakalapeetham award, Dasarathi award, reverse front award గ్రహీత డాక్టర్ నందిని సీతారెడ్డి. నాగేటి సాళ్లలో నా తెలంగాణను అంటూ గొంతెత్తిన ప్రముఖ కవి డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు శైలజ బండారి గారి కవిత సంపుటి చేతి చివర ఆకాశాన్ని ఆవిష్కరిస్తారు. ఆవిష్కర్తగా డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు వేదికపైకి వచ్చారు. వృత్తిపరంగా న్యాయమూర్తి, ప్రవృత్తి సృజనశీలి, మనిషి స్నేహశీలి, ప్రముఖ కవి, కథారచయిత మంగారి రాజేందర్ గారు జింబో గారిని ముఖ్య అతిథిగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. ప్రముఖ కవి, విమర్శకుడు, నేడు ఆవిష్కరణ కాబోతున్న పుస్తకం చేతి చివర ఆకాశం శైలజ బండారి గారి కవిత సంపుటిని పరిచయం చేస్తున్న పరిచయకర్త నా మిత్రుడు ఎం నారాయణ శర్మ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. చరిత్ర పరిశోధకుడు, ప్రముఖ కవి శ్రీ రామోజీ హరగోపాల్ గారు పుస్తకాన్ని వీరు కూడా పరిచయం చేస్తున్నారు. హరగోపాల్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. చేతి చివర ఆకాశం కవిత సంపుటి కవయిత్రి శైలజ బండారి గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. కవి సంగమంలో మా అందరికీ బాబాయ్ ఎక్కడ కపిల బాబాయ్ కపిల రామ్ కుమార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. పూర్తి స్థాయి కవితా వాతావరణం ఇప్పుడు నెలకొందండి. వేదిక పైన ఉండవలసిన హుందాతనం అంతా వచ్చేసింది. ఇక అధ్యక్షుల వారికి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కార్యక్రమ వివరాలు అందజేస్తూ.